Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మంచి మంచి టిప్స్తో అయితే వచ్చేసానండి. అందులో ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇటువంటి దువ్వెనలు ఉంటూ ఉంటాయి కదా, అందరం తలదవ్వుకున్న తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము, ఇలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. దాన్ని వాష్ చేయడం, రుద్దడం రకరకాలు చేస్తాము. అలా కాకుండా ఈజీగా అయిపోవాలంటే ఇలా ఒక మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే వేసేసి చక్కగా దువ్వెనంతా స్ప్రెడ్ చేసేయాలి. ఈ పౌడర్తో దువ్వెన చాలా క్లీన్ అంటే చాలా క్లీన్గా అయిపోద్దండి. ఎలా అయితే మనం బ్రష్ తీసుకుని రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల దువ్వెనకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఎక్సెస్ ఆయిల్ మొత్తం పోతుంది. అలాగే ఈ మురుగ్గాని దువ్వెన మొత్తం చాలా తెల్లగా అయితే అయిపోతుందండి. వాటర్తో అయితే అస్సలు పని లేదు, కడగాల్సిన అవసరం లేదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకు దువ్వెన కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. పౌడర్ ఏ తీసుకుంటే ఆ స్మెల్ అయితే వస్తుంది. ఇటు అటు కూడా రెండు సైడ్లు కూడా అప్లై చేసి బ్రష్తో అయితే చాలా ఈజీగా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడన్నా ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు నీళ్ళతో కడగడం చేయడం కష్టంగా అనిపిస్తుంది కదా, అటువంటిప్పుడు ఇటువంటి చిట్కా ఉపయోగిస్తే చాలా ఈజీగా మన దువ్వెన క్లీన్ అయిపోతుంది. అలాగే మన జుట్టు కూడా చాలా హెల్తీగా అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దువ్వెన నీట్గా పెట్టుకుని తల అయితే దువ్వుకోవాలి, లేకపోతే డాండ్రఫ్ అది వచ్చేస్తుంది, ఇన్ఫెక్షన్ అది కూడా వచ్చేస్తూ ఉంటుందండి. దానికోసం దువ్వెన అయితే ఇలా చేసేసిన తర్వాత మనం క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే నీట్గా అయిపోతుంది. చూసారా మీ కళ్ళ ముందు ఎంత చక్కగా అయితే అయిపోయిందో. ఇప్పుడు మనం క్లాత్ తీసుకుని నీట్గా అయితే తుడిచేసుకోవాలి. కిందన్న పౌడర్ చూసారా ఎంత బ్లాక్గా వచ్చేసింది, ఆయిల్తో వచ్చేసి చాలా చిరాగ్గా అయితే ఉందండి. అంత డస్ట్ మళ్ళీ తలలో పెట్టేసుకోకుండా మనం చక్కగా ఎలా క్లీన్ చేసుకుని అయితే మళ్ళీ దువ్వుకోవచ్చు. ఇది చాలా మంచి ఈజీ అయిన టిప్ అండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో అయితే అవ్వండి. ఇదైతే మరొక టిప్ అండి. ఈ రోజుల్లో అందరికీ గ్రే హెయిర్, వైట్ హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది కదా, డై అని చాలా కామన్గా అయితే వేసేసుకుంటున్నాము. అందుకు దానికోసం ఏంటంటే డై వేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ చెవులకి అంటుకోవడం, ఈ నుదురు పైన అంటుకోవడం బ్లాక్గా, అలాగే నెక్ పైన అంటుకోవడం, అదే చిరాగ్గా కనపడడం, డై వేసుకున్నట్టు తెలిసిపోతూ ఉంటుంది. అలా తెలియకుండా ఉండాలంటే చక్కగా డై వేసే ముందు ఇలా ఒక వ్యాజిలిన్ అయితే తీసుకునండి. కొద్దిగా మన వేలుకైతే అప్లై చేసుకోవాలి, వేలుతో కొద్దిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది మనం చెవులకు కానీ నుదురుకు కానీ లేదంటే నెక్ ప్లేస్లో కానీ ఎక్కడైతే మనకు రౌండ్గా అంటుందో అలా రౌండ్గా వ్యాజిలిన్ అయితే అప్లై చేసుకోవాలి. నేనైతే హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను మీకు. సేమ్ ఇలాగైతే మాత్రం రబ్ చేసినట్టు అప్లై చేసుకుని మనం డై వేసుకున్నామంటే వ్యాజిలిన్ మీద డై అంటుకున్నా సరే అస్సలు ఉండదండి, నీట్గా అయితే వచ్చేస్తుంది. బ్లాక్గా అయితే అసలు అంటుకోదనమాట. డై వేసిన వాళ్ళకి ఇదైతే చాలా మంచి టిప్ అండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇప్పుడు అసలే వచ్చేది వర్షాకాలం కదా, ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాము. అగ్గిపెట్టెలు ఉంటూ ఉంటాయి కదా, ఇవైతే చాలా మెత్తగా అయిపోవడం, అగ్గిపుల్లలు గీసినా సరే వెలక్కపోవడం జరుగుతూ ఉంటుందండి. ఇది అందరికీ చాలా కామన్గా ఉండే ప్రాబ్లం. పూజ రూమ్లో అగ్గిపెట్టి కానీ స్టవ్ దగ్గర కానీ ఎక్కడైనా కానివ్వచ్చు, అగ్గిపెట్టెలు మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా. అటువంటిప్పుడు ఏం చేయాలంటే అగ్గిపెట్టి మెత్తగా అవ్వకుండా లోపల ఉన్న అగ్గిపుల్లలో గీసిన వెంటనే పుల్ల వెలిగిపోవాలంటే ఒక మంచి టిప్ ఉందండి మన దగ్గర. తప్పకుండా ఇదైతే ఫాలో అయిపోయింది. ఇది అందరికీ యూజ్ అయ్యే మంచి టిప్ అనమాట.
అలా అగ్గిపెట్టెలో మనం కొద్దిగా బియ్యం గింజలు తీసి వేస్తే సరిపోతుందండి. దీనికి అసలు ఖర్చు అంటూ కూడా ఉండదు. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ అండి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ అవి మనకి కొన్ని కొన్ని అయితే తెలియవు. ఇది చాలా చిన్న టిప్ కదా, నాకు ఎందుకు తెలియలేదని మాత్రం అనుకుంటాము. తెలిసిన తర్వాత ఇది చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుందండి మనకి. ఇలా బియ్యం గింజలు కొద్దిగా ఇలా షేక్ చేసి అగ్గిపెట్టి మనం ఎక్కడ పెట్టుకున్నా దాంట్లో నుంచి వచ్చే మాయిశ్చరైజర్ తేమ అంతా కూడా బియ్యం గింజలు అయితే పీల్ చేసుకుంటాయి. పుల్లలు అయితే చాలా చక్కగా ఉంటాయి. అగ్గిపెట్టెకి సంబంధించి ఇది ఒక మరొక టిప్ అండి. మనం అగ్గిపుల్లలు మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా, గీస్తుంటే మాత్రం అస్సలు వెలగవు. గీయడం అన్న మాటే కానీ పుల్లలన్నీ వేస్ట్ అయిపోతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా అగ్గిపుల్లలు తీసుకుని కొద్దిగా వ్యాధులను అయితే తీసుకోవాలండి. చాలా అంటే చాలా తక్కువ అయితే తీసుకోవాలి. ఈ అగ్గిపుల్లకి అయితే మాత్రం మనం అగ్గిపుల్ల వెలిగించే ముందు అప్లై చేయాలండి. ఇది ఇలాగా ముందు అప్లై చేసే బాక్స్లో అయితే అసలు పెట్టుకోకూడదు. అగ్గిపుల్లకి హెడ్ ఉంటుంది కదా, ఆ హెడ్కి లైట్గా ఇలా అయితే అప్లై చేయాలి, మరీ మెత్తగా అయిపోయేలా అయితే చేయకూడదు. చేసి ఇప్పుడైతే అగ్గిపుల్ల గీయండి. అగ్గిపుల్ల గీస్తే బగ్గుమంటదని, బగ్గుమన్న మంట అయితే వస్తుందన్నమాట. ఈ టిప్ అయితే మీ అందరికీ బాగా నచ్చుతుంది, తప్పకుండా అయితే ఫాలో అయిపోండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మరొక మంచి టిప్ అండి. ఇది మనం మార్టిన్ కాయిల్స్కి పెట్టుకుంటూ ఉంటాం కదండి స్టాండ్స్ అవన్నమాట. ఈ స్టాండ్స్ ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇవేం చేస్తాం, బయట పడేస్తూ ఉంటాము. కానీ అలా పడేయక్క లేకుండా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే ఇటువంటివి ఉన్నప్పుడు చక్కగా నేనైతే పాతదాన్ని చూపిస్తున్నాను, మీరైతే కొత్త దాంతో కూడా చేసుకోవచ్చు. మనం ఇలా బ్యాక్ అయితే రివర్స్లో అయితే మాత్రం ఉంచుకోవాలండి. దీన్ని కాయిల్ ఎక్కడైతే పెడతామో దాన్ని అయితే మాత్రం రివర్స్లో ఉంచుకుని చక్కగా ఒక హుక్కులా అయితే తయారు చేసుకోవాలి. ఈ హుక్కు మనం ఎక్కడ ప్లేస్ చేసుకున్నా సరే చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. ఈ హుక్కుని అయితే ఇప్పుడు డబల్ టేప్ పెట్టి అతికించి మనం గోడకైతే స్టిక్ చేసుకోవాలి. మనకి ఎక్కడ కావాలంటే స్టిక్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల ఇది చాలా రకాల ఉపయోగపడుతుంది. మనం పైకి అయితే బయటకు వేసుకెళ్ళిన తర్వాత వచ్చిన వెంటనే కీ చైన్ కీ పెడతారు కదా, కీ పెట్టడానికి ఉంటుంది. లేదంటే కిచెన్లో నాప్కిన్ వేసుకోవడానికి ఉంటుంది. చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఒక్కటనే ఉంది, మనకి చిన్న హుక్ ఉంటే ఎన్ని రకాలు ఉపయోగపడుతుంది, అన్ని రకాలు ఉపయోగపడుతుందండి. అలాగే పూజ రూమ్లో దేవుడికి మందిరానికి పువ్వులు వేయాలన్నా అటు ఇటు రెండు సైడ్లు పెట్టి పూలమాల అలంకరించవచ్చండి. లేదంటే మనం గుమ్మానికి మామిడాకు తోరణాలు కడుతూ ఉంటాం కదా, తోరణాలకు దారం కూడా మనకి అక్కడ మేకులు లేకపోయినా ఇది స్టిక్ చేసుకుంటే అలా ఉంటుంది. తప్పకుండా ఇది అందరికైతే బాగా యూజ్ అవుతుంది. ఎలా స్టిక్ చేస్తానో గోడకైతే చూడండి, ఇలా కిచెన్లో అయితే స్టిక్ చేస్తానమాట. ఇక్కడ షింక్ దగ్గర నాప్కిన్ వేసుకోవచ్చు, లేదంటే కిచెన్ టవల్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ చాలా మంచి మంచి ఈజీ అయిన టిప్స్ అండి. అన్నీ జీరో కాస్ట్ అనమాట. ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చుతో అయిపోతూ ఉంటాయి. కానీ దీని పని అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. చాలా చక్కగా ఉపయోగపడతాయి ఇవి.
ఇలా వేసుకున్నామంటే మనకి అక్కడ ఆ హ్యాంగర్ ఉందని విషయం కూడా ఎవరికీ తెలియదు, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది ఇల్లు మనకి. ఈ టిప్ మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. దీంట్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. ఇదైతే లాస్ట్ టిప్ అండి. ఇది టిప్ చిన్నదనుకుంటారు కానీ పనికి చాలా పెద్దదండి ఇది. ఇలా సూది ఉంటుంది కదా, సూదిలో దారం అయితే ఈ రోజుల్లో ఎక్కడం అందరికీ మానేస్తుంది. ఎందుకంటే అందరికీ సైట్లు రావడం, సరిగ్గా కనిపించకపోవడం, రకరకాల ఫుడ్లు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటడం, కళ్ళు పాడవడం జరుగుతూ ఉంటుంది. దానికోసం సూదిలో దారం ఈజీగా ఎక్కాలంటే మనం ఇలా టేప్ ఉంటుంది, ఇదైతే తీసుకోవాలండి. ఈ టేపు కూడా ఇది ఒక చిట్కా అండి. టేప్ అతుక్కుపోతే అది ఎక్కడుందో మనకు ప్లేస్ తెలియదు కాబట్టి ఒక పెన్ క్యాప్ ఇలా పెట్టి మనం ఇటు పక్కనే స్టిక్ చేసామంటే ఎక్కడి నుంచి దాన్ని తీసుకోవచ్చు అనేది అయితే మనకు బాగా తెలుస్తుంది. ఇలా దారం చివరి తీసుకునండి ఈ టేప్కి అయితే అంటించాలి. అంటించి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే వేయాలండి. అలాగా అంత అలా అతుక్కుపోతుందా. ఇప్పుడైతే అతుకుపోయిన దానికి చక్కగా సిజర్తో అయితే కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకుని సూదిలోకి దారం ఈజీగా ఎక్కించేసుకోవడం చాలా సింపుల్ అనమాట ఇది. ఎవరన్నా నువ్వు సూదిలోకి దారం కొంచెం ఎక్కించేయమ్మా అని అడుగుతాం కదా, ఈ రోజుల్లో స్పెట్స్ పెట్టుకున్నా సరే సూదిలోకి దారం అయితే ఎక్కట్లేదు. నువ్వు ఎక్కించేయమ్మా అంటే పిల్లలు కూడా నీకు రోజు సూదిలోకి దారం ఎక్కించడమేనా అని అంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా మన పని మనమే చేసుకోవచ్చండి ఈజీగా. చక్కగా ఈ సూదిలోకి అయితే చక్కగా ఎక్కేస్తుంది. అప్పుడు ఇటు సైడ్ నుంచి మనం తీసేస్తే దారం సూదిలోకి దారం అయితే ఎక్కేస్తుంది. టిప్ మీకు నచ్చిందండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాం. Thanks for watching my channel. Already నాకు రెండో ఛానల్ కూడా ఉంది. నా ఛానల్ నేము ఇదే నా ప్రపంచం. ఆ ఛానల్ లింక్ కూడా ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఒకసారి మీరు విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అయితే అవ్వండి. Okay, bye.